Hi friends, welcome to Ram Bull Race YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం అన్న. అన్న, శ్రీ శ్రీ దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ పుట్టినరోజు పురస్కరించుకొని 6, 7, 8, 9వ తేదీ జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క నిర్వహించిన బండలాగుడు పోటీలకు బండలు అయితే ఇక్కడ ఉన్నాయన్న, చూపిస్తాను ఏ ఏ బండ అనేది. అన్న, ఈ బండి వచ్చేసి ఆరు పళ్ళ విభాగానికన్నా 9వ తేదీ జరిగే ఆరు పళ్ళ విభాగానికి బండి అన్న ఇది. చూడండి ఒకసారి. ఆరు పళ్ళకు జరిగే విభాగానికి బండి అయితే ఇదన్న. అన్న, గత సంవత్సరం వచ్చేసి 24 రౌండ్లో ఎంత ఉన్నా 22, 200 కోర్టు పొడవులో. ఇది వచ్చేసి సీనియర్ బండి అన్న. 7వ తేదీ జరగబోయే సీనియర్ విభాగానికి ఇదే అన్న బండ. చూడండి అన్న, 7వ తేదీ జరగబోయే సీనియర్ విభాగానికి బండి అన్న. ఈ బండి వచ్చేసి జాక్పాట్ విభాగానికి నిర్వహించబోయే బండి అన్న ఇది. 6వ తేదీ జాక్పాట్ విభాగానికి ఈ బండి అన్న. చూడండి ఒకసారి. 6వ తేదీ నిర్వహించబోయే జాక్పాట్ విభాగానికి బండి అయినది. ఈ బండి అయితే ఓల్డ్ కేటగిరీ విభాగానికన్నా 8వ తేదీ నిర్వహించబోయే ఓల్డ్ కేటగిరీ విభాగానికి బండ. 8వ తేదీ నిర్వహించబోయే ఓల్డ్ కేటగిరీ విభాగానికి బండ నా మొత్తం చూపిస్తానన్న ఒకసారి. ఓల్డ్ కేటగిరీ విభాగం బండ, జాక్పాటు, ఆ మధ్యలో ఉండేది సీనియర్ విభాగం బండ, ఆ లాస్ట్ ఉండేది ఆరు పళ్ళ విభాగానికన్నా. చూడండి అన్న ఒకసారి. ఓల్డ్ కేటగిరీ, జాక్పాట్, సీనియరు, ఆరు పళ్ళ విభాగానికి ఒకసారి చూపిస్తానన్న కోర్టు కూడా. అన్న, ఇదే అన్న కోర్టు ప్రాంగణం అయితే.
లైన్స్ అయితే ఉన్నాయన్న. ప్రజెంట్ అయితే ఏర్పాట్లు అయితే క్రమంగా చేస్తున్నారన్న. 200 కోర్టు పొడవన్న. 6, 7, 8, 9వ తేదీ నిర్వహించబోయే జాతీయ స్థాయి బండలాగుడు పోటీలకు కోర్టు విభాగం అన్న ఇది. చూడండి అన్న. ఇంకా ఒకసారి జూమ్ చేస్తున్నా చూడన్న, కొండయ్య స్వామి ఉండే ప్రదేశం అన్న అది, దేవస్థానం. అక్కడే స్వామివారు ఉండేది. చూడన్న కోర్టు ఒకసారి. మొత్తం 200 కోర్టు పొడవన్న. 6వ తేదీ జాక్పాట్ విభాగం, 7వ తేదీ సీనియర్స్ విభాగం, 8వ తేదీ ఓల్డ్ కేటగిరీ విభాగం, 9వ తేదీ ఆరు పళ్ళ విభాగానికి అయితే ప్రదర్శన నిర్వహిస్తారన్న. నా జాక్పాట్కి వచ్చేసి 14 రౌండ్లు అయితే తిరిగాయన్న. ఎగ్జాక్ట్ స్కోర్ ఏదో నాకు తెలియదన్న. సీనియర్ విభాగానికి అయితే 12, 13 ఏమో తిరిగాయి. ఓల్డ్ కేటగిరీ విభాగానికి అయితే 24 రౌండ్లు ఏమో తిరిగాయి. ఆరు పళ్ళ విభాగానికి కూడా 24 రౌండ్లు అయితే తిరిగాయన్న. పూర్తి స్కోర్ చెప్పలేనందుకు క్షమించండి అన్న. క్రమంగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్న.
చూడండి ఒకసారి అన్న, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న. లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి షేర్ అవుతుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you నా, thank you very much.